పాఠశాలలకు దసరా సెలవుల ప్రకటనతో రాష్ట్రంలోని పలు విద్యాసంస్థల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. చిన్నారులు, మహిళలు తీరొక్క పూలతో బతుకమ్మలు పేర్చి ఆడిపాడారు. కొన్ని పాఠశాలల్లో విద్యార్థులతో ఉపాధ్యాయులు బతుకమ్మ పాటలకు కాలు కదిపారు.
Telangana సంస్కృతి సంప్రదాయానికి అద్దం పట్టే బతుకమ్మ పండుగ ముందస్తు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంబరాన్నంటాయి. మహిళలు, చిన్నారులు తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మల చుట్టూ చేరి పాటలు పాడుతూ సంబరాలు చేసుకున్నారు. హైదరాబాద్లోని పలు ప్రైవేట్ పాఠశాలల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కూకట్పల్లిలో ప్రైవేటు పాఠశాలలో బతుకమ్మ సంబరాలను వైభవంగా నిర్వహించారు. చిన్నప్పటి నుంచే విద్యార్థిని విద్యార్థులకు పండుగల గురించి అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశ్యమని నిర్వాహకులు తెలిపారు. హయత్నగర్, వనస్థలిపురంలో ప్రైవేటు పాఠశాలల్లో విద్యార్థినులు సాంప్రదాయ దుస్తులు ధరించి అధ్యాపకులతో కలిసి బతుకమ్మ ఆడారు. వనస్థలిపురంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో చిన్నారులతో చేసిన బతుకమ్మ నృత్యాలు ఆకట్టుకున్నాయి. జిల్లాల్లోనూ ముందస్తు బతుకమ్మ వేడుకలు వైభవంగా సాగాయి. కరీంనగర్ జిల్లాలోని పలు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. కరీంనగర్లో చిట్టి చిట్టి చేతులతో బతుకమ్మలను పేర్చి పాటలు పాడుతూ ఆటలాడారు. జగిత్యాలలోని శివలింగం ఆకారంలో చేసిన బతుకమ్మ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విద్యార్థినీలు సంప్రదాయ దుస్తులతో బతుకమ్మ పాటలకు అదిరే స్టెప్లేశారు. పోరాటాల పుట్టిగడ్డ ఓరుగల్లులోని పలు పాఠశాలల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా సాగాయి. చిట్టి చిట్టి చేతులతో చిన్నారులు పేర్చిన బతుకమ్మ చుట్టూరా చేరి ఆడి పాడారు. నారాయణపేట జిల్లా చిట్టెం నర్సిరెడ్డి మెమోరియల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఘనంగా జరిపారు. వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి పాల్గొని విద్యార్థులతో కలిసి బతుకమ్మ ఆడారు.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఎంగిలి పూలతో ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహించే బతుకమ్మ వేడుకల కోసం పల్లెలు, పట్టణాలు ముస్తాబయ్యాయి.